హాయ్ అండి, welcome back to PRKENTERTAINMENT YouTube channel. PRKENTERTAINMENT YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మన సబ్స్క్రైబర్ ఒకతను అతని పేరు శివాజీ అనుకుంటా, మోస్ట్లీ చాలా కామెంట్లు పంపించాడు, బ్రదర్ నాకు కాల్ బాయ్ జాబ్స్ గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలా, ఫుల్ డీటెయిల్స్ కావాలా అని. ఈ కాల్ బాయ్ జాబ్ గురించి నేను ఆల్రెడీ చెప్పా, ఇలాంటివి మనం ఎంకరేజ్ చేయము. ఈ కాల్ బాయ్ జాబ్ అనేది కొంచెం ఫేక్ ఇవన్నీ, ఎందుకంటే దీని లాభాలు ఎట్లా ఉన్నాయో నష్టాలు కూడా అట్లే ఉంటాయి. ఇది కాల్ బాయ్ జాబ్ అనేది మోస్ట్ డేంజరస్ జాబ్ అనమాట. అంటే ఒక్కసారి మనం అందులో అరెస్ట్ అయితే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కొన్ని కొన్నిసార్లు బెయిల్ కూడా రాకపోవచ్చు. ఇదంటే ఇదంతా ఇల్లీగల్. ఈ కాల్ బాయ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మాఫియా దందా అనమాట. ఇది బాంబే, ఢిల్లీ, లక్నో, అంటే అదర్ కంట్రీస్లో కూడా ఇది కొంచెం, అంటే అదర్ కంట్రీస్లో ఇది లీగల్గానే ఉంటుంది. ఈ మన ఇండియాలో వచ్చేసి ఇది ఇల్లీగల్. ఈ కాల్ బాయ్ జాబ్ అనేది చాలామంది ఈ కాల్ బాయ్ జాబ్లో ఈ రిజిస్ట్రేషన్స్ ఉంటాయి. అంటే కొన్ని కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి అన్నమాట. ఆ వెబ్సైట్లో మీరు మొత్తం పేరు, ఊరు, ఆధార్ కార్డు, మెడికల్ సర్టిఫికెటు ఇవన్నీ, అంటే పదే పదే అవన్నీ అవసరం లేదు, పదే పదే అడుగుతూ ఉంటారు. ఏ ఒక్క సర్టిఫికెట్ లేకపోయినా కానీ సరే ఈ సర్టిఫికెటు మేమే చూస్తాము, మేమే చేస్తాము, మేమే అప్లోడ్ చేస్తాము, సో దానికి ఎంత అమౌంట్ ఉంటుంది అని, ఈ రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది అని 1500 రూపాయలతో స్టార్ట్ అవుతుంది. 1000 లేదా 1500 రూపాయలతో స్టార్ట్ అయ్యి దాదాపు 1,00,000 రూపాయల దాకా కూడా వసూలు చేసేవాళ్ళు ఉన్నారు ఈ కాల్ బాయ్ జాబ్లో. అట్లా రీసెంట్గా బాంబేలో దాదాపు 400 మంది దగ్గర కాల్ బాయ్ జాబు ఉంది. ఏమంటే ఇప్పుడు ఒకసారి 1,00,000 రూపాయలు కట్టేస్తే ఒక డేలో 2-3 అవర్స్ మీటింగ్ ఉంటుంది. వాళ్ళు 50,000 ఇస్తారు, వాళ్ళు 1,00,000 ఇస్తారు. మీరు కట్టేది 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు మాత్రమే. ఈ విధంగా జాబులు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ ఉంటుందని వెబ్సైట్ వాళ్ళు పేమెంట్లు కట్టి చేసుకుని అంటే చాలామందిని మోసం చేశారనమాట. ఇది మోస్ట్లీ మీరు పేపర్లలో లేదంటే న్యూస్లలో చూసే ఉండొచ్చు, మీకు తెలియంది కాదు. కాబట్టి ఈ కాల్ బాయ్ జాబ్ గురించి బ్రదర్ ఫస్ట్ అడగడం మానేసేయండి దయచేసి. మీకోసమే చెప్తున్నా, ఇట్లాంటివి వద్దు. నన్ను అడిగితే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటివి ఎంకరేజ్ చేయను.
ఇంకా నెక్స్ట్ హైదరాబాద్లో, బెంగళూరు, చెన్నై కొన్ని కొన్ని చోట్ల కాల్ బాయ్ జాబ్స్ ఉన్నాయా అంటే ఇది ఎవరైనా తెలిసిన వాళ్ళ ద్వారా, అంటే నాకు తెలిసి అవి కూడా మోస్ట్లీ ఫ్రాడే అయి ఉండొచ్చు. అంటే కొంతమంది ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ కాల్ బాయ్ జాబ్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. నాకు తెలిసి మోస్ట్లీ ఎక్కడ మోసపోతున్నారంటే ఈ కాల్ బాయ్ జాబ్స్ వాళ్ళను కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. ఆ ఇంటర్వ్యూ చేసేటప్పుడు మీరు బాగా గమనించండి, వాళ్ళు ఫేస్కు ఒక మాస్క్ వేసుకొని వాళ్ళు ఇంటర్వ్యూ చేయడం అక్కడక్కడ జరుగుతుందన్నమాట. ఇది స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూ, మీకు తెలియకపోవచ్చు. స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూ, వాళ్ళు అడిగే ప్రశ్నలకు పలానా సమాధానం చెప్పాలా అట్లా ఇట్లా అని. మోస్ట్లీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూలే చేస్తూ ఉంటారు. ఇప్పుడు బ్రతుకు జట్కా బండి అని ఒక ఛానల్ ఉంది కదండి, ఇక్కడ ఇంతకుముందు జీ తెలుగులో వస్తూ ఉంది. రోజా గారు, జీవిత రాజశేఖర్ గారు వీళ్ళు వాళ్ళు అటెండ్ అవుతున్నారు ఆ ఇంటర్వ్యూ బ్రతుకు జట్కా బండికి. అంటే ఆడవాళ్ళ సమస్యలు మీద పోరాటం అనమాట. ఇది కొన్ని కొన్ని రీల్ ఉన్నాయి, కొన్ని కొన్ని స్క్రిప్టెడ్ ఉన్నాయి, మీరు బాగా గమనిస్తే తెలుస్తుంది. నెక్స్ట్ కాబట్టి ఇటువంటివి వద్దు. కొంతమంది తెలిసిన వాళ్ళ ద్వారా మాత్రమే ఒకవేళ మీకు కావాలి అంటే వెళ్ళండి. కానీ అది కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, మీ లైఫ్ స్పాయిల్ అయిపోవడము, హెల్త్ ఇష్యూస్ రావడము అట్లా ఉంటాయి. నాకు తెలిసి హ్యాపీగా ఏమన్నా జాబ్ చేసుకోవడము చాలా బెటరు. ఓకే, దయచేసి అట్లాంటివి వద్దు అని చెప్తా. సో ఈ ప్రొఫైల్లోకి వస్తే, ప్రొఫైల్ గురించి మాట్లాడుకుంటే మేడం గారి పేరు మాధవి అండి. మాధవి మేడంకి 36 సంవత్సరాలు ఉంటాయి, 36, 37 సంవత్సరాలు ఉంటాయి. మేడంకు విడాకులు అయిపోయినాయి. మేడం హైదరాబాద్లో ఉంటారు. మేడంకి ఓన్ హౌస్ ఉంది. వాళ్ళ హస్బెండ్ మోస్ట్లీ ఫారెన్లో ఉంటాడు. సో ఫారెన్లో ఉండడం వల్ల భార్యతో సక్రమంగా ఇది లేదు అని వేరే ప్రొఫైల్ పెట్టారండి. ఆ ప్రొఫైల్ పెడితే ఎట్లా ఉందంటే చాలా దారుణంగా ఉంది. ఆ ప్రొఫైల్ గురించి మాట్లాడాలంటే ఆమె ఏదో ఒక 2.5 lakhs amount ఇస్తుంది, ఆమెకు లివింగ్ రిలేషన్ కావాలి.
డైలీ ఆ పని చేయాలి అని ఏదో దాంట్లో పెట్టారు ఒక ఛానల్ వాళ్ళు. కుమారి marriage bureau కు, కుమారి marriage bureau వాళ్ళు అనుకుంటా. సో ఇది నేను ఆరా తీస్తే ఇది ఫేస్బుక్లో అదే సేమ్ యాజ్ it is అదే ఫోటో ఉంది. ఇప్పుడు నేను స్క్రీన్ పైన పెట్టాను కదా ఆ ఫోటో, ఫేస్బుక్లో సేమ్ అదే ఫోటో అనమాట. ఈ marriage bureau వాళ్ళు ఫేస్బుక్లో ఫొటోస్ ఎందుకు పెట్టారు అంటే ఏదో ప్రజల్ని మోసం చేయాలని అట్లా పెట్టుంటారు. డీటెయిల్స్ మాత్రం ఎట్లున్నాయంటే, మేడం గారు హైదరాబాద్లో ఉంటారు, 36 సంవత్సరాలు డైవర్స్ అయిపోయినాయి, పిల్లలు లేరు, 36 సంవత్సరాలైనా కానీ పిల్లలు లేరు, భర్త ఫారెన్లో ఉంటున్నాడు, ఫారెన్లో ఇంకొకరితో ఇల్లీగల్ కాంటాక్ట్లో ఉన్నాడు. సో ఏమైందంటే ఇప్పుడు ఒక ఇల్లీగల్ కాంటాక్ట్గా ఒక లివింగ్ రిలేషన్ అటువంటిది కావాలా అని ఆ వీడియోలో చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు సేమ్ యాజ్ it అదే ఫోటో ఇప్పుడు వీడియోలో పెట్టాను, మీకు ఒకసారి చూడండి. ఆ స్క్రీన్ పైన కూడా స్క్రీన్ పైన పెట్టాను, ఒకసారి చూడండి. ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకోవడానికి నాకు 2 days పట్టింది. నేను నిన్న మొన్న వీడియో చేయలేదు, అనమాట. ఎందుకంటే నేను ఒకటి తెలుసుకొని ప్రజలకు తెలియచెప్పాలా. ఇప్పుడు మనకే తెలియకుండా ఉంటే ఇది నమ్మచ్చా నమ్మకూడదా? కొన్ని కొన్ని ఛానల్స్ ఏదో నితీష్ marriage bureau గురించి కూడా చెప్పండి సార్ అని నాకు నిన్న ఎవరు నైట్ కామెంట్ చేశారు. సో ఆ నైట్ కామెంట్ చేసిన వాళ్ళకు నేను జస్ట్ లైక్ కొట్టాను అంతే, కానీ దాని గురించి కూడా తెలుసుకొని చెప్తాను. నాది ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఏమనుకుంటున్నారంటే marriage bureau నా అనే డౌటు ప్రతి ఒక్కరికి వస్తుంది. marriage bureau నా అంటే మనము కొన్ని కొన్ని మాత్రమే మనకు బాగా అవగాహన ఉండేటివి, తెలిసిన వాళ్ళవి మనం చేయగలము, చేస్తాము ఒక పెళ్లి సంబంధం అంటేనే నేను కమిట్మెంట్ తీసుకుంటా. లేదు అంటే ఇప్పుడు నాకు వచ్చే 100 ఫోన్ కాల్స్ ఒక రోజుకు 100 అంటే ఎక్కువే వస్తాయిలేండి, చాలా రిసీవ్ చేసుకోను నేను, మోస్ట్లీ చాలా వరకు రిసీవ్ చేసుకోను. అంటే కొన్ని కొన్ని మాత్రమే మనం ఖచ్చితంగా కమిట్మెంట్ ఇస్తాము, ఆ కమిట్మెంట్ ఇస్తాము, మనం చేయగలమంటేనే అవి టేకప్ చేస్తా, లేదంటే దాని జోలికి పోను. అది కాల్ చేసే వాళ్ళకి తెలుసు, సబ్స్క్రైబర్లకు కొంతమందికి తెలుసు. ఎందుకంటే కొన్ని మనం వాటి జోలికి పోయి రిస్క్లో పడలేము. వాళ్ళకు ఒకటి చేస్తాను అంటే కంపల్సరీగా కాస్త కూడా కొంచెం టైం తీసుకొని చెయ్యాలి. చేయలేదంటే వాళ్ళు అప్సెట్ అవుతారు ఒకటి. నెక్స్ట్ వాళ్ళ మనీ లాస్ అవుతుంది. నెక్స్ట్ వాళ్ళు తిట్టుకునే తిట్లు ఎట్లుంటాయంటే చాలా దారుణంగా ఉంటాయి. అంటే బయటకు చెప్పుకోలేకపోయినా కానీ మనుషులు తిట్టుకుంటారు.
అటువంటి పరిస్థితి మనం తెచ్చుకోకూడదు సబ్స్క్రైబర్ల కాడి నుంచి. అందుకు నేను మోస్ట్లీ తక్కువ కాల్స్ మాత్రమే మనం చేయగలము, చేస్తాము అన్నట్టు మాత్రమే నేను రిసీవ్ చేసుకొని ఫోన్ మాట్లాడి ఓకే చేస్తాను. లేదంటే నాకు వద్దు అని నిర్మోహమాటంగా నేను చెప్పేస్తా. కొన్ని కొన్ని కాల్స్ని కట్ చేయడం కూడా జరుగుతుందన్నమాట. ఎందుకు ఊరికే మనం చేయలేము. పాపం చాలామంది పల్లెల నుంచి కాల్ చేస్తారు. అంటే పొలాల్లో పని చేసుకునే వాళ్ళు, సార్ ఇట్లా మాకు భార్య లేదు, ఇంకొకటి కావాలా, లివింగ్ రిలేషన్ కావాలా అట్లా అని. వాళ్ళు తెలిసి చేస్తారో తెలియక చేస్తారో మనకు తెలియదు. అంటే నాకు తెలిసి ఏమంటే వాళ్ళు తెలియక కాల్ చేస్తారు, ఏదో యూట్యూబ్లలో వీడియోలో ఇట్లా ఉంది, ఇది నిజమా, మాకు కావాలా, నేను పొలం పనులు చేసుకుంటాను అని అట్లా చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ పొలం పనులు చేసుకునే వాళ్ళు సార్ దయచేసి అవి నమ్మొద్దని చెప్తాను నేను. దయచేసి అటువంటివి నమ్మద్దు, ఈ marriage బ్యూరోకు సంబంధించి అటువంటివి నమ్మద్దండి అని నేను మొహమాటం లేకుండా చెప్పేస్తా. మనకు నెక్స్ట్ ఏంటంటే కొన్ని కొన్ని ఉన్నారండి, ఒక 5 నెంబర్స్ దాకా మనం సెట్ చేయాల్సిన వాళ్ళు. నాకు గత 3 డేస్ నుంచి మొబైల్ పని చేయక నేను సక్రమంగా అంటే కాల్స్ రిసీవ్ చేసుకోలేకపోయాను, మాట్లాడలేకపోయాను. సో మన మొబైల్ వర్క్ అయిపోయింది. మనం రేపటి నుంచి మళ్ళీ యథావిధిగా అదే పనిలో ఉంటాము. ఆల్రెడీ స్టార్ట్ చేశాము నిన్నటి నుంచే, రేపటి నుంచి యథావిధిగా అదే పనిలో ఉంటాము. నెక్స్ట్ కాటూరి ఖాజా ప్లస్ ఇంకొకటి నాయబ్ రసూల్ అనే పేరు మీద కొల్లి రాజేష్ సార్, నేను మీ కాల్స్ రిసీవ్ చేసుకోలేకపోయానండి. కాటూరి ఖాజా అండ్ కొల్లి రాజేష్, నక్కా పణీందర్, వీళ్ళకు ముగ్గురికి చాలా లేట్ అయిపోయిందండి. వీళ్ళకు సోమవారం సెట్ చేస్తాము, సోమవారం సెట్ చేస్తాము వీళ్ళ ముగ్గురికి మాత్రము. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఈ రేపు మొన్నట్లు అయిపోతుంది. వీళ్ళకి ముగ్గురికి మాత్రము సోమవారం అవుతుందన్నమాట. నేను కొన్ని కొన్ని పేర్లు చెప్పలేకున్నాను. అది మోస్ట్లీ సార్ మనము ఈ లివింగ్ రిలేషన్ అనేటివి వాటి జోలికి పోకూడదు. నేను వదిలిపెట్టేశాను. ఏమంటే కొన్ని కమిట్మెంట్స్ అయ్యాము, ఎట్లా ఒకటి చేయాలి కాబట్టి చేస్తున్నాము. ఈ లివింగ్ రిలేషన్స్ అనేది సార్ ఇప్పుడు సుప్రీంకోర్టు నిన్న మొన్న అనుకుంటా ఏదో లీగల్ ఇల్లీగల్ ఏదో స్టే ఆర్డర్ ఇచ్చింది. ఇవన్నీ ఇల్లీగల్ అండి, ఇవి కూడా తప్పు, ఒక వ్యభిచారం కిందకే వస్తాయి. దయచేసి అటువంటివి చేయొద్దండి. ఈ లివింగ్ రిలేషన్లు మాత్రము వద్దు, దయచేసి ఆపుకోండి. వీటి వల్ల సంసారాలు నాశనం అవుతాయి అని నేను చెప్పేస్తాను. అంటే కొంతమంది ఏం చేస్తారంటే సార్, భార్యలు ఉండి కూడా భార్యతో కాకుండా ఇంకొకరితో కాంటాక్ట్ కావాలి అని చెప్తారనమాట. ఇది లివింగ్ రిలేషను. అటువంటి వాళ్ళు వద్దని చెప్తా, ఎందుకంటే హ్యాపీగా ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది, భార్యలతోనే హ్యాపీగా ఉండండి అని నేను చెప్తాను. కానీ కొంతమంది అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకునే వాళ్ళు మాత్రం లేదు. ఇట్లా వీటి వల్ల ఇట్లా చేయడం వల్ల మీ జీవితాలు నాశనమే తప్ప ఇంకొకటి ఏం కాదండి. అందులో ఇప్పుడు నేనైతే ఒకటే చెప్తాను సార్, ఇప్పుడు మీరు ఎట్లయితే లివింగ్ రిలేషన్ కావాలనుకుంటున్నారో మీ భార్యను ఇంట్లో పెట్టేసి పక్క వాళ్ళ భార్యను ఆశించాలనుకుంటారు. ఇప్పుడు యాజ్ ఏ వాళ్ళ భర్త ప్లేస్లో ఉండి వాళ్ళ హస్బెండ్ ఎట్లా ఒకవేళ తెలిస్తే ఏ విధంగా రియాక్ట్ అవుతాడో మనం తెలుసుకోవాలి కదా సార్. అంటే భర్త లేని వాళ్ళు అయితే ఓకే, భర్త లేని వాళ్ళు ఒక స్త్రీ భర్త లేకుంటే ఒక తప్పు చేస్తుందంటే అది నో ప్రాబ్లం అండి, అదేం పెద్ద లెక్కలేక రాదు. తన భర్త లేడు కాబట్టి సమాజంలో తను కూడా బ్రతకాలి, అది తప్పు చేసో ఒప్పు చేసో కాబట్టి ఆ విధంగా చేయొచ్చు. సో భర్త పెట్టుకొని కూడా కొంతమంది స్త్రీలు అట్లా చేస్తారు, భార్యని పెట్టుకొని కూడా కొంతమంది భర్తలు అట్లా చేస్తారు. వీళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా దయచేసి, ఎందుకంటే సార్ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, అర్థం చేసుకోండి, లైఫ్ నాశనం చేసుకోకండి, లైఫ్ నాశనం చేసుకోకండి. ఈ లివింగ్ రిలేషను అనేది ఇది ఇల్లీగలే, ఒక వ్యభిచారం కిందకే వస్తుంది. ఓకే, కొన్ని కొన్ని అంటే కొంతమంది మాత్రం సార్ నేను ఎక్కడ ఓకే చేస్తానంటే కొంతమంది అంటే వాళ్ళకు ఒక తోడు కావాలా, ఏదో ఇంత నెలకు ఇంత ఇచ్చేసి వాళ్ళ ఇంటి పనికి వాళ్ళ అవసరాలకు వాడుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఒక ప్లస్ ఇంకొకటి ఒక తోడు కావాలన్నమాట. అటువంటి వాళ్ళకి మాత్రమే మనం చేస్తున్నాము ఇప్పటి వరకు కూడా అటువంటి వాళ్ళకి మాత్రమే చేస్తున్నాము. అది కూడా ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ లివింగ్ రిలేషనే, కానీ దీన్ని మనం తప్పుపడడానికి లేదు. ఇప్పుడు ఒక ఆడ మనిషి ఉంది, ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది, డబ్బు పరంగా బాగుంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. వాళ్ళ భర్తలు లేకపోవచ్చు, విడాకులు తీసుకునవచ్చు. అప్పుడు ఏంటంటే వాళ్ళకి మస్టర్డ్ షీట్ కంపల్సరీగా ఒక తోడు అనేది అవసరం. ఈ తోడు కోసం వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరైనా సీక్రెట్గా మెయింటైన్ చేసుకుంటూ ఇట్లా ఉంటారు. వాళ్ళ అవసరాలు తీర్చేసుకుంటే ఇంటి పనికి మాత్రం, ఇంటి పనికి వాళ్ళ అవసరాలకు మనిషి కావాలి కదా. అటువంటి వాళ్ళు ఏంటంటే కొంతమంది కాంటాక్ట్ అవుతారు. అటువంటి వాళ్ళకే మనము ప్రిఫరెన్స్ ఇస్తాము. జెంట్స్ ఒకవేళ సార్ ఇట్లా కావాలంటే అటువంటి వాళ్ళే చూస్తాం, అంతేగాని ఈ భార్య భర్త ఉండి ఇంకొకరితో కావాలి ఇంకొకరితో అంటే అవి మాత్రం మనం యాక్సెప్ట్ చేయము. అటువంటి చాలా తప్పు, ఇల్లీగల్ కూడా. ఓకే, సో నేనైతే ఇప్పుడు స్క్రీన్ పైన ఏదైతే పెట్టానో ఆ ఫోటో ఇది 100% ఫేక్ ప్రొఫైలు. దయచేసి మళ్ళా ఈ ప్రొఫైల్ గురించి నాకు ఫోన్ చేసి <laughs> అడగద్దండి. ఇది 100% ఫేక్ ప్రొఫైలు, ఇటువంటివి నమ్మద్దు. ఈ ఫేస్బుక్ ఫొటోస్ కొంతమంది డౌన్లోడ్ చేసుకొని పెట్టడం అట్లా చేస్తున్నారు, అటువంటివి నమ్మద్దు. ఓకే, నెక్స్ట్ సాయంత్రం ఇంకొక వీడియో రెడీ చేస్తాను. ఆ వీడియోలో కొన్ని నిజాలు మాట్లాడుకుందాము. Thank you for watching PRKENTERTAINMENT YouTube channel. Please subscribe. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ కొట్టండి. ఈ లైక్ కొట్టడం వల్ల ఈ వీడియో అనేది 10 మందికి చేరుతుంది. ఓకే అండి, thank you so much.